father's day నాన్నగారు.
Happy father's day.
Thank you very much.
Same to.
ఇప్పుడు చెప్పండి నాన్నగారు, పిల్లల్ని పిల్లలు తల్లిదండ్రుల్ని ఈ మధ్యకాలంలో పట్టించుకోవట్లేదు.
బతుకుండగా చూడకోకుండా చచ్చిపోయిన తర్వాత పెద్ద దినం చేసి ఒక వంద నాలుగు వందల మందికి భోజనం పెడితే సరిపోయిందా?
ఆ! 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 ఆ!
అది బతుకుండగా చూడాలి.
ఆ!
అత్తగారు కానీ, కోడలు కానీ,
ఆ! కూతుర్లు గాని, అల్లుళ్ళు ఆ!
కూతుళ్ళు కానీ, అల్లుళ్ళు కానీ ఎవరైనా బతుకుండగా చూడాలి, కొడుకులు కానీ.
ఆ!
అంతేగాని చచ్చిపోయిన తర్వాత గొప్ప చెప్పుకుని ఒక నాలుగు వందల మందికి భోజనాలు పెడితే సరిపోయిందా?
ఆ!
బతుకున్నంతకాలం చూడాలి.
ఓకే.
అది నా ఒపీనియన్ ఒపీనియన్.
ఆ! మరి వంతులు వేసుకుంటారు పిల్లలు, నా దగ్గరొద్దు, నా దగ్గరొద్దు, నేను చూడను, వాళ్ళ ఇంటికెళ్ళండి అనే వాళ్ళకి మీ సమాధానం? తల్లిదండ్రులకి నచ్చిన చోట ఉండటం ఇష్టమా? పిల్లలు వంతులేసుకుంటే వాళ్ళ పిల్లలు చెప్పిన మాట వినటం ఇష్టమా మీరు చెప్పేది?
తల్లిదండ్రులు ఇష్టమైన చోటే ఉండాలి, అంతేకాని ఆ వంతులు వేసుకున్న దగ్గర ఎందుకు?
ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళు పెట్టిదా పోషించేదా ఏదో చెప్తారు, అంతవరకే.
ఆ! ఆ! ఆ!
అది పరిస్థితి.
ఇప్పుడు పెద్ద వయసొచ్చిన తర్వాత తల్లిదండ్రుల దగ్గర ఆస్తులు లాక్కుని, వాళ్ళని చూడకుండా రోడ్డు మీద పడేస్తున్న పిల్లలకి మీరిచ్చే సలహా? ధైర్యంగా ఉండాలంటారా? అదే పిల్లలు గుమ్మాల్లో కూర్చొని ఏడుస్తూ ఉండాలంటారా?
ధైర్యంగా ఉండాలి, అది అధైర్యంగా ఉండకూడదు.
ఆ! అది. ఆ!
ఉంటే బతకలేము, అది పరిస్థితి.
హ్మ్. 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 మీ మీలాంటి రిటైర్ అయిపోయిన వాళ్ళందరికీ మీరిచ్చే సలహా?
వాళ్ళు ధైర్యంగా ఉండి జాగ్రత్తగా తల్లిదండ్రులు కొడుకు పిల్లల్ని జాగ్రత్తగా చూస్తే వాళ్ళే చూస్తారు.
హ్మ్.
అది అది పరిస్థితి.
హ్మ్. ఓకే. ఇంకేమిస్తారు సలహా మీరు?
ఇంకేముంది, పిల్లల్ని పిల్లల్ని కనిపెట్టుకుని ఉంటే వాళ్ళే మన జాగ్రత్తగా చూస్తారు.
హ్మ్.
అది పరిస్థితులు.
పెద్ద వయసులో చక్కగా హ్యాపీగా అందరితో మనవళ్ళు, మనవరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళతో సన్నిహితంగా ఉంటూ మంచిగా
ఉంటే ఉంటే మన కూడా జాగ్రత్తగా చూస్తారు
ఇంటికొచ్చిన కోడళ్ళని కూడా కూతుర్లు అనుకుంటే హ్మ్.
అనుకుంటే జాగ్రత్తగా చూస్తే ఆ పిల్లలే జాగ్రత్తగా చూస్తారు.
మీ కోడళ్ళని ఎప్పుడన్నా మీరు ఒక మాట అన్నారా? మీరు గాని, అమ్మ గాని?
ఏమనలేదమ్మా, వాళ్ళు ఏమనలేదమ్మా,
వాళ్ళు? హ్మ్. కూతుర్ల కంటే ఎక్కువగానే కోడళ్ళు.
మమ్మల్ని బంగారులా చూస్తారు
హ్మ్. అది.
అమ్మా.
అయితే మీరు పెద్దవాళ్ళకిచ్చే సలహా, ధైర్యం చెప్పేయండి ఫైనల్‌గా.
చక్కగా అందరితో కలిసి ఉండి జాగ్రత్తగా ఉండి ధైర్యంగా ఉంటే కాలం అలా గడిచిపోద్ది.
ఓకే. ఫాదర్‌కి ఒంట్లో బాలేదండి. పాపం కాలుకి దెబ్బ తగిలింది. అయినా సరే నేను మీ అందరికీ ధైర్యం కోసం వీడియో చేయమని అడుగుతున్నారని చాలామంది మీ ఫాదర్‌ని చూపించమని ఈరోజు వీడియో చేస్తున్నాను. ఓకేనా అండి? Happy father's day అందరికీ.